హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి మంచి lehengas అయితే తీసుకొచ్చాను అనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే lehengas అయితే ఉన్నాయి. బట్ లిమిటెడ్ స్టాక్ అనమాట. కొన్ని కొన్ని మాత్రమే, వన్ వన్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ప్లేస్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ చిన్నపిల్లలది చూపిస్తున్నాను. 1 ఇయర్ బేబీస్కి అనమాట. 1 ఇయర్ బేబీకి లెహంగా అండి. ఇదో ఇలా ఉంటుందన్నమాట, మొత్తం వర్క్తోని ఇలా వర్క్ వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలర్ స్టిచ్డే వస్తుంది. అలా స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్గా చున్నీ వస్తుంది. పెద్దగా అవసరం లేదు, చున్నీని దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇదో ఇలా వస్తుందండి. ఓకేనా? ఇలా అనమాట సెట్ వచ్చేసరికి. దీంట్లో కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ వేస్తాను. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇది వచ్చేసరికి ఇంకొక సెట్ ఇలా అనమాట. Light pink and light green కాంబినేషన్తో వచ్చింది. 1 ఇయర్ బేబీస్కి అయితే వస్తుందండి. 1 year and 1.5 year వరకు అయితే రావచ్చు. 0 నుంచి 1 ఇయర్ అయితే పక్కా వస్తుంది. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందంటే, ఫుల్ నెట్ వచ్చేసి వచ్చిందనమాట. నెట్ మీద వర్క్ వచ్చేసి ఇట్లా వచ్చింది. అంటే లోపల కూడా పిల్లలకి ఉచ్చుకోకుండా ఇలా లైనింగ్ కూడా వచ్చింది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, ఇలా ఉంటుంది బ్లౌజ్. దీనికి వచ్చేసరికి ఇది చున్నీ. ఓకేనా? ఇది ఇంకొక సెట్. సో దీని కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. యాక్చువల్లీ ఆఫర్ ప్రైస్లో నేను చాలా తక్కువకి ఇచ్చేస్తున్నాను. ఎంత అనుకుంటున్నారు? గెస్ చేయండి. ఇదొకటండి, ఇది ఒక సెట్ అనమాట. దీనికి కూడా చున్నీ అయితే ఉంది. ప్రజెంట్ అయితే కనిపించట్లేదు మీకు, నేనైతే ప్రొవైడ్ అయితే చేస్తాను. సేమ్ ఇట్లానే వస్తుంది, మెరూన్ కలర్లో వస్తుంది. దీనికి చున్నీ వచ్చేసరికి ఏదో ఇలా వస్తుంది. బట్ దీనికైతే లోపల లైనింగ్ లేదు. మీరు లైనింగ్ వేయించి కుట్టించుకుంటే ఎలా అంటే can can వేసినట్టు ఉంటుందన్నమాట. అలా అలా నించుండిపోతుంది. పిల్లలకి వేసినా కూడా వాళ్ళకి మొత్తం స్కిన్కి టచ్ కాకుండా జస్ట్ ఇలా బుట్ట బొమ్మ లెక్క నించుంటుంది. సో కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు.
ఇలా ఉంటున్నాయి, ఇలా ఉన్నాయండి. ఈ 4 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి, కాస్ట్ చెప్పలేదు ఇవన్నీ చెప్తుంది అనుకుంటున్నారు కదా, కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 199 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ 199 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అనమాట. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. లిమిటెడ్ స్టాక్, ఇవి మాత్రమే ఉన్నాయి, ఎక్కువైతే లేవు, ఇవి మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కొంచెం అంటే 26 సైజ్ వాళ్ళకండి. అంటే ఇది అయితే 26 వస్తుంది అనమాట. 25 నుంచి 26 లోపు ఉంది ఈ లెంత్ అనేది. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ వరకు అయితే 25 వరకు అయితే ఉందన్నమాట. 25.5 అయితే ఉంది. సో నేను మెజర్ చేశాను అందుకనే చెప్తున్నాను అనమాట. ఈ హైట్ వాళ్ళు ఉన్న వాళ్ళైతేనే తీసుకోండి, ఓకేనా. వన్ పీస్ మాత్రమే ఉంది. దీనికి వచ్చేసరికి చూడండి ఎంత బాగా వచ్చిందంటే బార్డర్ అయితే ఫుల్ గ్రాండ్గా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. మనకి బ్యాక్ సైడ్ కూడా can can వచ్చింది. ఇక్కడ ఓన్లీ ఇక్కడే మాత్రమే వచ్చింది. ఇలా ఇలా నిలబడుతుంది అనమాట. లోపల లైనింగ్ కూడా వచ్చింది ఇలా. సో నాట్స్ కూడా వచ్చాయండి. బ్లౌజ్ వచ్చేసరికి స్టిచ్డ్ బ్లౌజే వస్తుంది. ఇట్లా స్టిచ్డ్ బ్లౌజే వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి చూసినారా, బ్లౌజ్ కూడా స్టిచ్డ్ బ్లౌజే వస్తుంది. లోపల హ్యాండ్స్ ఉన్నాయి, ఇట్లా హ్యాండ్స్ అయితే ఉన్నాయి అనమాట. దీనికి ఓనీ కూడా వస్తుంది. ఓనీ చాలా పెద్దగా కూడా వచ్చిందనమాట. సో పిల్లలు కొంచెం చిన్న ఉంటే ఈ ఓనీలో నుంచి తీసి కొంచెం హ్యాండ్స్ కూడా పెట్టించుకోవచ్చు, అది మీ ఇష్టము. హ్యాండ్స్ అయితే వచ్చింది, బట్ నేను చెప్తున్నాను అనమాట అలా పెద్దగా అవుతుంది పిల్లలకి అన్నప్పుడు. ఏదో ఇది డబుల్ మడత అండి. అసలు యాక్చువల్లీ మస్టర్డ్ ఎల్లో అనమాట. బాగుంది ఎల్లో, బట్ వీడియోలో ఏదో కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇట్లా టాజల్స్ కూడా వచ్చింది, చూస్తున్నారు కదా. సైడ్కి బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి 26 సైజ్ అయితే వస్తుందండి. 25 to 26 size అయితే వస్తుందన్నమాట. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా reasonable, only 750 rupees shipping extra. Actually బయట 1200 1300 అలా ఉన్నాయి, 1500 వరకు కూడా ఉన్నాయి. ఇంకా స్టిచ్డ్ బ్లౌజ్ కూడా రాలేదన్నమాట, వాటికి స్టిచ్ మనమే చేయించుకోవాలి. బట్ దీనికి స్టిచ్డ్ బ్లౌజ్తో పాటు మనకి 750కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది ఒక్కటే పీస్ అవుతుంది. ఇట్లా ఇట్లా ప్యాకింగ్లో వస్తున్నాయండి అన్నమాట, బ్యాగ్ ప్యాకింగ్లో. ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూపిస్తా. ఇది వచ్చేసరికి 28 సైజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి 28 సైజ్లో వస్తుందండి. సిస్టర్స్ ఉంటే ఇలా ఇలా కూడా ఇద్దరికి తీసుకోవచ్చు అనమాట. 28 బట్ మెజర్ చేస్తానైతే 30 వచ్చిందనమాట లెంత్ వచ్చేసరికి. ఓకే చూడండి, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ అంటే సూపర్. ఇందాక చూపించింది వేరే కాంట్రాస్ట్, కలర్ కాంబినేషనే వేరు. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఫ్రీ సైజే ఉంది అండి, ఈజీగా ఫ్రీ సైజే ఉందన్నమాట బ్లౌజ్ అయితే. చున్నీ కూడా చాలా పెద్దగా వస్తుంది, దుప్పట్ట.
ఓకే, ఇది కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓన్లీ 750 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది షిప్పింగ్ ఛార్జెస్ అయితే. చూస్తున్నారు కదా, only 750 rupees, shipping extra. 2 pieces మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి 28 సైజు, ఇందాక చూసింది అయితే 25 to 26 మిడిల్లో ఉందన్నమాట సైజ్ అయితే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి పెద్దవాళ్ళదండి. చెప్పాను కదా పెద్దవాళ్ళే చూపిస్తానని చెప్పి. మంచి పీచ్ కలర్, మొత్తం మనకి ఇదో ఇట్లా వర్క్ వచ్చేసి కింద కట్ వర్క్ అయితే వస్తుంది, కుందన్ వర్క్ కూడా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ చెక్స్ వచ్చేసి మిడిల్లో ఇట్లా వచ్చిందండి. ఇది మంచి ఆర్గన్జా క్లాత్ అనమాట. లోపల లైనింగ్ కూడా చూడండి, మంచి సాటన్ లైనింగే వచ్చింది. సో మనకి స్టిఫ్నెస్ కోసం ఇక్కడ మాత్రమే can can అవుతుంది అనమాట. ఓన్లీ ఇక్కడ బార్డర్కి మాత్రమే వచ్చింది. చాలా బాగుంది. సెమీ స్టిచ్డ్ వస్తుందండి, ఇది సెమీ స్టిచ్డ్ వస్తుంది అనమాట. ఈ సైడ్స్ మాత్రం ఎడ్జెస్లో మీరైతే స్టిచ్చింగ్ అయితే వేయించుకోవాలి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, గ్రే కలర్లో వస్తుందండి, ఇలా వస్తుంది అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా. ఓకే, బ్లౌజ్కి కార్నర్కి కూడా మళ్ళీ మనకి సేమ్ వర్క్ అయితే వచ్చింది ఇట్లా హ్యాండ్స్కి. ఓకే, ఇదంతా కూడా లెహెంగా అనమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది, ఫుల్ గేరా అండి, ఫుల్ గేరా. నేను ఒక్కదానే కాబట్టి చూపించలేకపోతున్నా సరిగ్గా, కానీ ఫుల్ గేరా ఉంది. ఆల్ ఓవర్ బూటా వచ్చింది. దీనికి ఏమో చున్నీ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. ఇదనమాట. ఓని వచ్చేసరికి ఇట్లా నెట్ మీద వర్క్ వచ్చేసి అక్కడక్కడ ఇవి వచ్చినాయి. ఓకేనా? అండ్ 2 సైడ్సే వస్తుంది. 4 అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. ఈ 2 సైడ్స్ అయితే ఇలా వస్తుంది. సో ఇది అండి ఒక లెహంగా వచ్చేసరికి. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబుల్, అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చెయ్యరు. స్టిచ్చెడే వస్తుంది, ఖాళీ బ్లౌజ్ ఒక్కటి మీరు స్టిచ్ చేయించుకోవాలి. ఇది సెమీ స్టిచ్చెడే, ఓన్లీ 1 స్టిచ్ వేసుకుంటానైతే సరిపోతుంది. మామూలుగా క్లాత్ కొనాలనుకుంటేనే మీకు చాలా కాస్ట్ పడుతుంది పర్ మీటర్, బట్ ఇది అంతా స్టిచ్చెడ్ వచ్చేసింది, లెహంగా బ్లౌజ్ వచ్చేసింది, దుప్పట్టా వచ్చేసింది, అంతా కలిపి కూడా ఎంత అనుకుంటున్నారు? గెస్. నేనైతే ఓన్లీ 750 రూపీస్కి ఇస్తున్నాను, ఓన్లీ 750కి ఇస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళైతే తొందరగా తీసుకోండి. ఓకే, 1 పీస్ మాత్రమే ఉంది, ఓన్లీ 750. ఓకే, చాలా పెద్దగా ఉంది. ఇది 2 ఫోల్డ్స్ అనమాట.
కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. 750 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. సో అన్నీ విని తీసుకోండి, ఏది కావాలనుకుంటే అది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక లెహంగా అండి. ఇది కూడా చూడండి, మంచి లిచీ సిల్క్ లాగా మంచి బనారస్ లాగా ఉందన్నమాట. మొత్తం కూడా అంతా ఇట్లా వీవింగ్ అయితే వస్తుంది. ఇదంతా కూడా వీవింగే అండి. కింద వచ్చేసరికి మనకి ఇట్లా ఈ టైప్లో ఉంది. ఎందుకు అంటే మనకి షేడ్ కూడా అవ్వకుండా ఇలా అయితే ఉందన్నమాట. కొంచెం స్టిఫ్నెస్ కోసం, ఇక్కడ నిలబడడానికి కోసం మనకి ఇలా అయితే లోపట ఇలా వచ్చింది. ఇది బార్డర్, బిగ్ బార్డర్, మంచి బనారస్ అండి. పైన అంతా కూడా ఈ టైప్లో వస్తుంది. ఒక్కసారి ఐరన్ అయితే చేయించుకుంటే మీకు ఫిల్స్ అనేది కూడా కరెక్ట్గా నిలబడతాయి. ఇది 2 అంటే 2 పొరలు పట్టుకున్నా నేను, అందుకే మీకు చిన్నగా కనిపిస్తుంది, బట్ పెద్దగా ఉందన్నమాట చాలా. ఇది లోపల లైనింగ్ అయితే ఇట్లా వస్తుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇదో ఇలా వచ్చిందనమాట. దీనికి సేమ్ ఇలా దీనికి నెట్ దుప్పట్టా వచ్చింది ఇలా. ఓన్లీ దుప్పట్టా 300కి అలా సేల్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు మనకు ఓన్లీ అంతా స్టిచ్డ్. ఇది స్టిచ్డ్ వచ్చేసి జస్ట్ బ్లౌజ్ ఒక స్టిచ్ చేయించుకోవాలా. అండ్ ఇది కూడా ఓన్లీ 750కి అయితే ఇచ్చేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు తొందర తీసుకోండి. ఓన్లీ 750 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దుప్పట్టా అయితే చూపిస్తాను నేను. ఇది కూడా లెంత్ అయితే ఏం తక్కువ ఉండదండి. నార్మల్గా అన్ని లెహంగాస్కి ఎంత ఉంటుందో అంతే ఉంటుందన్నమాట. లెంత్ తక్కువ అవ్వడం అట్లాంటిది ఏమి ఉండదు. ఓకేనా? ఆల్ ఓవర్ బూటా అయితే వచ్చింది, పింక్ కలర్. ఇక్కడ బార్డర్కి పింక్ వచ్చింది కాబట్టి పింక్ కలర్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పైతానీ మోడల్ లెహంగా అండి. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. రియల్గా చూస్తానైతే సూపర్ అంటే సూపర్. మొత్తం మనకి ఇదో ఎంత పెద్ద బార్డర్ వచ్చిందంటే అంత పెద్ద బార్డర్ వచ్చింది. ఇక్కడ నుంచే మనకి బార్డర్ అయితే స్టార్ట్ అయింది. ఇదో ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ నుంచి అయితే మనకి స్టిఫ్నెస్గా కూడా ఉందన్నమాట. ఇది చాలా బాగుంది. ఇది ఇలా ఇక్కడ బార్డర్కి అయితే స్టిఫ్గా మనకి can can కూడా వచ్చింది. సో ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. పైతానీది అనమాట. మొత్తం కూడా పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదో ఇది అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. లైనింగ్ కూడా చూడండి, లాస్ట్ వరకు కూడా వచ్చింది, కిందటి వరకు కూడా వచ్చింది. ఈడ జస్ట్ ఈడ రాలేదు, ఎందుకంటే ఈడ ఆల్రెడీ మనకి స్టిఫ్నెస్కి ఈ can can అయితే ఇస్తున్నారు కాబట్టి. ఇదో ఇది బ్లౌజ్ అనమాట. ఓకే, దీనికి చున్నీ వచ్చేసరికి ఇలా వచ్చింది ఓని.
ఓనీ వచ్చేసరికి ఇలా వచ్చిందనమాట. ఇలా టాజిల్స్ కూడా వచ్చిందండి. ఇలా వచ్చింది ఓనీ వచ్చేసరికి. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ కాస్ట్ కూడా ఇస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ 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 820 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. Only 820 rupees, shipping extra. చాలా అంటే చాలా బాగుంది. ఓకే అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది, సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ లెహంగా అండి. మనకి నారాయణపేట లాంటిది అనమాట. బట్ నారాయణపేట అయితే కాదు, నారాయణపేట కంటే కూడా మస్తు ఉంటుంది అనమాట ఇది. పైన కూడా క్లాత్ చాలా అంటే చాలా బాగుంది. కింద వచ్చేసరికి ఇదో ఇంత పెద్ద బార్డర్ వచ్చిందండి. ఈజీగా 10 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది బార్డర్ వచ్చేసరికి కూడా. గేరానైతే నేను ఒక్కసారి చూపిస్తా. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఇదంతా గేరనే అండి. ఇది ఓన్లీ 2 ఫోల్డింగ్స్ నేను చూపించేది. ఇదో చూడండి, 2 ఫోల్డింగ్స్ నేను చూపించేది కూడా. లోపల వచ్చేసరికి ఏదో ఇట్లా క్యాన్తో వచ్చింది. ఓకే, ఇలా వచ్చింది క్యాన్తోని. ఫుల్ అంటే ఫుల్ హెవీగా ఉందన్నమాట. ఇప్పుడు దసరాకి కానీ ఏం ఫెస్టివల్స్ ఉన్నా కూడా, నవరాత్రులకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. బతుకమ్మకు కూడా చాలా బాగుంటుంది. ఇలాంటివి ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి. చాలా అంటే చాలా బాగుంది. దానికి వచ్చేసరికి పాకెట్ కూడా వస్తుంది ఇట్లా పైన సైడ్ మనకి ఫోన్ పెట్టుకోవడానికి ఫోన్ పాకెట్ కూడా వస్తుంది ఇలా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇది చూడండి, ఇదంతా కూడా దుప్పట్టా అనమాట. ఇది ఎట్లా వస్తుంది దుప్పట్టా, చాలా పెద్దగా ఉంది దుప్పట్టా కూడా. 2 సైడ్స్ బార్డర్ వస్తుంది అండ్ మళ్ళీ ఈ 2 సైడ్స్ వచ్చేసరికి ఇట్లా పెద్ద బార్డర్ అయితే వస్తుంది. టాజిల్స్ కూడా వస్తాయి. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇట్లా వచ్చింది బ్లౌజ్. ఇది బ్లౌజ్ అనమాట. చూస్తున్నారు కదా, బార్డర్ వచ్చింది బ్లౌజ్కి కూడా. ఓకే, ఇలా కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. చాలా బాగుంది కలెక్షన్. కాస్ట్ అయితే ఓన్లీ ఓన్లీ 999 అండి. ఓన్లీ 999 రూపీస్.
ఓన్లీ 999 రూపీస్ అండి ఇంత మంచి లెహంగా. నేను ఆల్రెడీ ఒకసారి వీడియోలో కూడా చూపించాను అనమాట. కింద డిస్క్రిప్షన్లో నా లింక్ ఉంటుంది, యూట్యూబ్ ఛానల్ లింక్, వెళ్ళి ఒకసారి చూడండి. అంటే ఇది డ్రాప్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఒకసారి వీడియోలో చూపించాను. సో ఒకసారి చూడండి ఎలా ఉందండి శారీ, బ్లౌజ్, లెహంగా. ఓన్లీ 999 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు తొందరగా తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదో ఇలా ప్యాకింగ్లో వస్తాయండి ఇవి. ఇట్లా అంటే ఫుల్ హెవీగా కూడా ఉంటాయి. ఇవి వచ్చేసరికి ఇదో ఇలా చాలా హెవీగా కూడా ఉంటాయి. దీనికి కూడా మనకి పాకెట్ అయితే వచ్చింది ఇట్లా. ఓకే, గేరా కూడా చాలా పెద్దగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా లెహెంగా అనమాట. కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. మంచి రామా గ్రీన్కి వైన్ కలర్ కాంబినేషన్తోనైతే వచ్చింది అనమాట. బార్డర్ కూడా హెవీగా ఉంటుంది, హెవీగా వస్తుంది. అదే కాకుండా ఇటు పైన సైడ్ కూడా ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇట్లా వస్తుంది బార్డర్ వచ్చి. ఇది పాకెట్. సో దీనికి దుప్పట్టా వచ్చేసరికి ఇది ఇలా వస్తుంది అనమాట. సేమ్ మనకి బార్డర్ కలర్లోనే దుప్పట్టా కూడా వచ్చింది, ఓని. ఓకే, ఇది ఇంకొక లెహంగా అండి. ఫుల్ హెవీ లెహంగా అనమాట. ఆల్ ఓవర్ జర్రీ వస్తుంది, అంతా కూడా జర్రీయే వస్తుంది. ఇది ఏదో అంతా కూడా జర్రీయే వస్తుంది అనమాట. ఓన్లీ కింద మాత్రమే ఇచ్చారు can can అనేది. ఓకేనా? ఇది కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసైతే వాట్సాప్ చేయండి. ఓన్లీ 1200 రూపీస్ అండి. Only 1200 rupees shipping extra. 1200 rupees shipping extra. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. చాలా బాగుంది. ఇవి మీకు ఈజీగా బయట 2000 అమ్ముతారండి, 2000, 1500 అలా అమ్ముతారు. బట్ మనకి లాట్లో రావడం వల్ల సింగిల్ సింగిల్ పీసెసే వచ్చాయని చెప్పాను కదా, అందుకనే సింగిల్ సింగిలే వచ్చాయి. లాట్లో రావడం వల్ల కొంచెం తక్కువకి వచ్చాయి అనమాట. అందుకనే నేను కూడా తక్కువకే ప్రొవైడ్ చేస్తున్నాను. Only 1200 rupees shipping extra. Okay, ఇంకొకటి కూడా ఉందండి సేమ్ ఈ టైప్లోనే, మనకి కొంచెం డిఫరెంట్ అనమాట. ఇది చూడండి ఎంత హెవీగా వచ్చిందంటే ఆల్ ఓవర్ కాపర్ జర్రీ వచ్చిందనమాట. ఇదంతా కూడా ఇదో అంతా జర్రీ, లైట్స్కి ఫుల్ షైనింగ్గా ఉంటుంది ఇది. ఇంకా చూస్తున్నారు కదా, మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీద మొత్తం జర్రీ, ఆల్ ఓవర్ జర్రీ వచ్చేసింది అనమాట. పైన సైడ్ ఇక్కడ ఇట్లా బార్డర్ అయితే వస్తుంది లెహంగాకి. అండ్ దీనికి కూడా పాకెట్ వస్తుంది అనమాట, ఫోన్ పెట్టుకోవడానికి ఇలా ఇలా వస్తుంది అనమాట. సో బార్డర్ వచ్చేసరికి ఇదో హెవీ బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది.
ఓకేనా? మంచి పింక్ కలర్కి రామా గ్రీన్ కాంబినేషన్. దీనికి కూడా మనకి can can మొత్తం కూడా రాదు, జస్ట్ ఇక్కడ వరకే వస్తుందన్నమాట. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. లోపల లైనింగ్ అయితే ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇలా వస్తుంది. ఓకేనా? Only 1200 rupees, shipping extra. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా? వీటిలో ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరైతే మెసేజ్ అయితే చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? సో దీనికి దుప్పట్టా వచ్చేసరికి ఇది వస్తుందండి, ఇలా వస్తుంది అనమాట. ఇలా వస్తుంది దుప్పట్టా వచ్చేసరికి కూడా. ఓకేనా? కాస్ట్ వచ్చేసరికి కూడా నేను చెప్పాను కదా, only 1200 rupees, shipping extra. ఈ లెహంగా కండి ఇలా వస్తుందన్నమాట దుప్పట్టా. నేను దుప్పట్టా చూపించడం మర్చిపోయింది దాకా. ఓకే.